రైతు బంధు, రైతు బీమా, 24 గంటల కరెంటు, మీ ఊర్లలో ఉన్నటువంటి అన్ని చెరువులు బాగు చేయడం, ఇవి రైతులకు మేలు చేయడం, మీరు పండించినటువంటి ప్రతి ధాన్యం గింజను కొనడం. రెండవది, మహిళలకు గర్భంలో ఉన్నటువంటి శిశువు కాడ నుంచి పండు ముసలి వరకు తన కన్న బిడ్డలాగా ఇచ్చి కన్న బిడ్డలాగా మీకు సహాయం చేసినటువంటి kcr సహాయం మీ ముందుంది. ఆడబిడ్డ పెళ్లి చేయడానికి 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినటువంటి విషయం కూడా మీ ముందుంది. పేదలకు 200 పెన్షన్ పెంచి 2000 ఇచ్చినటువంటి విషయం కూడా మీ ముందుంది. kcr ఏమీ తప్పు చేయలే, అన్ని మంచి పనులే చేసిర్రు. కానీ కాంగ్రెస్ పార్టీ వారు మనం చేసేదానికి ఇంకా కొంచెం ఎక్కువ చేస్తామని నమ్మబలికినారు, మోసం చేసినారు. ఆ 10 సంవత్సరాల పరిపాలనలో మీకు ఏమందినాయో ఈ 5 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో మీకు ఏమందట్లేదో మీకు అందరికి కూడా తెలుసు. ఒకటి, కరెంటు 24 గంటలు kcr ఇస్తే ఒక్క నిమిషం కూడా పోకుండే ఇప్పుడు ఎండాకాలంలో మీ అవస్థ ఏమవుతుందో, కరెంట్ ఎట్లా ఉన్నదో మీకే తెలుసు. ఇక అదేవిధంగా రైతులకు మోసం చేసినారు, పెన్షన్లు పెంచుతామని మోసం చేసినారు. తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేము ఏం చేయకుండా నడుస్తుందని మనకు మోసం చేసే ప్రమాదం ఒకటి ఉంది. కాబట్టి మనం అందరం గుర్తించి ఈరోజు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ఇంటికి పోయి మీరు ఓటు అడిగితే తప్పకుండా కారు గుర్తు మీద ఓటేసి గాలి అనిలన్నను భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తూ ఈరోజు ఈ మీటింగ్ చేసుకుంటా ఉన్నాం. ఇక్కడే పాత దవాఖానా ఉండే, పాత దవాఖానా జాగాలో ఎంత మంచి బిల్డింగ్ kcr గారు కట్టించారో ఒక్కసారి తిరిగి అందరూ కూడా అటు చూడండి. అంతేకాదు, బిచ్కుంద నుండి పోచారం సారు ఊరు బాన్సువాడకు పోవాలంటే గంట పడుతుండే, ఈరోజు 25 నిమిషాల్లో పోతున్నామంటే అది kcr గారి పుణ్యం అనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా గోపన్పల్లి నుండి హజగూరు సెట్లూరు కతగాం దాకా పోవడానికి గంట పడుతుండే, సింగిల్ రోడ్డు, గతుకుల రోడ్డు, డబల్ రోడ్డు చేసుకొని కతగాం పోవడమే కాదు, ఇంకా ముందుకు బీర్కూరు పోవడానికి కూడా డబల్ రోడ్డు చేసుకున్నామంటే అది kcr గారి పుణ్యం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను.
ఒక పక్క కాంగ్రెస్ పార్టీ 5 నెలల్లో ఎంత మోసం చేసిందో మీరు గుర్తించినారు. మరో పక్క బీజేపీ, మనం 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మనం ఏం చేసినామో ఇక్కడ ఉన్న ఏ ఒక్క వ్యక్తికి లేపడిగినా 100 చెప్తారు. అదే మనతో పాటు 10 సంవత్సరాలు బీజేపీ కేంద్రంలో పరిపాలన చేసింది. ఏం చేసిరయ్యా మీరు అని బీజేపీ కార్యకర్తకు ఒక్కరికి అడిగితే ఒక్కటంటే ఒక్క పని కూడా చెప్పలేరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ విధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి బుద్ధి రావాలంటే kcr గారు మనకు పంపించినటువంటి పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ అన్న గారికి రేపు మే 13వ తారీఖు నాడు పోలింగ్ రోజు కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే ఇక్కడ వీళ్లకు అక్కడ వాళ్లకు బుద్ధి వచ్చి మనకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. లేకపోతే ఈ వారు ఇచ్చినటువంటి హామీలో ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేరు, నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు మన